మాజీ మంత్రి వివేకానందరెడ్డి మరణ వార్త బాధ కలిగించిందని tdp అధినేత andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. రీసెంట్గా మీడియాతో మాట్లాడిన ఆయన వైకాపా అధినేత ys jagan తనపై చేసిన ఆరోపణల్ని తీవ్రంగా ఖండించారు. పిఏ ఇంటికి వెళ్ళినా ఎందుకు తలుపు తీయలేదు? సిఐ ఇంటికి వెళ్లేసరికి రక్తపు మడకల్ని ఎందుకు కరిగేశారు? మృతదేహాన్ని బాత్రూమ్ నుంచి బెడ్రూమ్ తరలించారు. పోస్ట్ మార్టం జరిగే వరకు గాయాల విషయం ఎందుకు దాచారు? గుండెపోటుని ఎందుకు నమ్మించే ప్రయత్నం చేశారు? హత్య కేసు ఎందుకు దాటిపెట్టాలనుకున్నారు? ఆసుపత్రికి తీసుకెళ్లే వరకు ఎందుకు దాచారు? పోస్ట్ మార్టం జరుగుతున్నప్పుడే వాళ్ళ మాటలు మారిపోయాయి. వాస్తవాలు దాచి మాపై ఆరోపణలు చేస్తున్నారు. గుండెపోటుతో చనిపోయారని పోలీసులు కూడా నమ్మించారు. కేసులు కూడా అవసరం లేదన్నారు. హత్య అని తేలాక మాపై దాడి మొదలెట్టారు అని cm chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో పోస్ట్ మార్టం తర్వాతే హత్య అని చెప్పారు. తలపై బలమైన గాయం ఉంది, ముందే ఎందుకు గుర్తించలేదు? అన్నీ బయటకు వచ్చాక స్వరం మార్చారు. చాలా దుర్మార్గమైన ఆరోపణలు చేస్తున్నారు. అవినాష్ రెడ్డికి హత్య విషయం అసలు ఎవరు చెప్పారు? అవినాష్ రెడ్డి ఎవరెవరికి చెప్పారు? గంగిరెడ్డి, కృష్ణారెడ్డి సహా బంధువులందరూ వెళ్ళిన ఘటనా స్థలం చూశారు. జరిగింది హత్య అని ఎందుకు చెప్పలేకపోయారు? ఆసుపత్రిలో సహజ మరణం అని ఎందుకు చెప్పారు? మృతదేహాన్ని చూసిన వారు ఎవరికైనా హత్య అని తెలిసిపోతుంది. మీ ఇంట్లో హత్య జరిగితే ఎందుకు దాచిపెట్టాలనుకున్నారు? ఇంట్లో రక్తాన్ని కడిగేందుకు ఎవరికి అవసరం ఉంటుంది? బాత్రూమ్ నుంచి బెడ్రూమ్లోకి ఎవరు తీసుకొచ్చారు? ఆసుపత్రికి ఎవరు తీసుకెళ్లారు? బెడ్రూమ్ నుంచి ఎందుకు క్లీన్ చేశారు? మార్నింగ్ లేని లెటర్ ఈవినింగ్ ఎలా వచ్చిందని cm chandrababu దుమ్ము దులిపేశారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య చేసింది ఇంట్లో వాళ్ళు కాకుండా సాక్ష్యాలను ఎందుకు కనుమరుగు చేశారని cm chandrababu సూటిగా ప్రశ్నించారు. వైఎస్ అధినేత ys jagan ఆరోపణలు చేస్తున్నటువంటి లెక్కని చంద్రబాబు ఖండించారు. ఆసుపత్రిలో సహజ మరణం అనే చెప్పారు కదా, మృతదేహాన్ని చూసిన వారు ఎవరైనా ఈ విషయాన్ని చెప్పేస్తారు. మీ ఇంట్లో హత్య జరిగితే దాచిపెట్టాలనుకున్నారు. ఇంట్లో రక్తాన్ని కడిగేందుకు ఎవరికి అవసరం ఉంటుంది? మీరు అసలు ఉన్నటువంటి శవాన్ని బాత్రూమ్ నుంచి బెడ్రూమ్కి ఎందుకు తీసుకొచ్చారు? ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లారు? బెడ్రూమ్ని ఎందుకు క్లీన్ చేశారు? మార్నింగ్ లేనటువంటి లెటర్ ఈవినింగ్ ఎందుకు వచ్చిందంటూ ఆయన కడిగి పారేశారు. మరియు అనేక కీలక సాక్ష్యాలు చంద్రబాబు దగ్గర ఉన్నాయని, త్వరలోనే జగన్కి చావు దెబ్బ తగలబోతోందని చంద్రబాబు చాలా పెద్ద ప్లాన్ వేశారని తెలుస్తోంది.